విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యూటర్న్ తీసుకుంది అని డెక్కన్ క్రానికల్ ఒక కథనం రాసింది. దీని మీద tdp కార్యకర్తలు కొంతమంది విశాఖపట్నం డెక్కన్ క్రానికల్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి గొడవ చేశారు. ఇది పత్రికా స్వేచ్ఛకి భంగం అని చెప్పి విను వెంటనే అటు డీసీ వాళ్ళు ఇటు వైసీపీ వాళ్ళు పెద్ద ఎత్తున ఖండించారు. దాడి అంటే ఏం జరిగిందంటే, డెక్కన్ క్రానికల్ ఆఫీస్ బయట ఉన్నటువంటి డిస్ప్లే బోర్డుని ఈ tdp కార్యకర్తలను చెప్పుకునేవాళ్ళు తగలబెట్టారు. ఆ ఆఫీస్ లోపల కూడా ఎవరు వెళ్ళలేదు. అయినా ఆ రకమైన స్పందన వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. డెక్కన్ క్రానికల్ రాసింది అబద్ధం అయితే ఎలా అబద్ధమో వివరించి చెప్పాలి. అంతేగాని ఆఫీస్ ఎదుట నిలబడి అల్లరి చేస్తే ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఇక అసలు సంగతి, డెక్కన్ క్రానికల్ కథనంలో ఏముంది? వాళ్ళు రాసినటువంటి కథనంలో వాస్తవం ఉందా? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనివార్యం అని tdp రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, అలాగే కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ అన్న మాటలను బట్టి అర్థమవుతోంది. ఇది డీసీ కథనం సారాంశం. అంటే అటు tdp రాష్ట్ర అధ్యక్షుడు, ఇటు బీజేపీ మంత్రి కూడా ఇదే మాట చెప్తున్నారు అన్నమాట. సో వాళ్ళు ఏం చెప్పారు ఈ డీసీ కథనం ప్రకారం? స్టీల్ ప్లాంట్ పబ్లిక్ సెక్టర్లోనే ఉంటుంది, ఇందుకోసం ఎనిమిది వేల కోట్ల రివైవల్ ఫండ్ని కోరుతున్నాము అని tdp రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు చెప్పారట. దీన్ని బట్టి రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటీకరణకు సుముఖంగా ఉంది అనే ఇంటర్ప్రిటేషన్ ఇచ్చారు డీసీ వాళ్ళు. పబ్లిక్ సెక్టర్లోనే ఉంటుంది, ఎనిమిది వేల కోట్ల రివైవల్ ఫండ్ను కోరుతున్నాం అని అంటే ప్రైవేటీకరణకి ఏపీ ప్రభుత్వం ఒప్పుకున్నది అని డెక్కన్ క్రానికల్ ఎలా నిర్ధారణకు వచ్చిందో విచిత్రంగా ఉంది. ఇక రెండో పాయింట్, కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి చేసిన ప్రకటన అంటూ ఒక మాట చెప్పారు. స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలోనే ఉంటుంది అనే మాట కరెక్ట్ కాదు, డిజిన్వెస్ట్మెంట్ అనేది ఎన్డీఏ పాలసీ అని కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ గారు చెప్పారట. అంటే tdp నాయకుడేమో స్పష్టంగా స్టీల్ ప్లాంటు ప్రభుత్వ రంగంలోనే కొనసాగాలని ప్రయత్నిస్తున్నాం అని చెప్పాడు. బీజేపీ కేంద్ర మంత్రి మాత్రం ప్రైవేటీకరణ మా విధానం అని చెప్పాడు. ఈ రెండు కొత్త విషయాలు కాదు. స్టీల్ ప్లాంట్కి సాయం చేసి దాన్ని తిరిగి నిలబెట్టాలి అని tdp కోరుతోంది ఎప్పటి నుంచో. స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరించటం మా విధానం అని బీజేపీ కూడా ఎప్పటి నుంచో చెప్తోంది. అయితే డీసీ కథనంలో tdp కూడా ప్రైవేటీకరణకి సుముఖం అని రాశారు. ఏంటి దీనికి ప్రాతిపదిక?
గతంలో సెయిల్లో విశాఖ ప్లాంట్ని విలీనం చేయాలి అని చెప్పి tdp కోరింది. విశాఖ ప్లాంట్ ఉద్యోగ సంఘాలు కూడా ఇదే కోరుతున్నాయి. ఇప్పుడు రివైవల్ ప్యాకేజ్ ఇచ్చి దాన్ని నిలబెట్టాలి అని tdp కోరింది. ఇదే తేడా. కానీ దీనికి అర్థం tdp కూడా ప్రైవేటీకరణకు అనుకూలంగా ఉంది అని రాశారు డీసీ వారు. ఈ నిర్ధారణ మిస్లీడింగ్ అని ప్రత్యేకంగా చెప్పనక్కర్లా. గతంలో సెయిల్లో విలీనం అన్న tdp ఇప్పుడు స్టీల్ ప్లాంట్కి సాయం చేసి నిలబెట్టాలి అని అంటోంది. దీనికి అర్థం ప్రైవేటీకరణ అనే నిర్వచనం డీసీ వారు ఎలా ఇచ్చారో తెలియదు. ఈ కథనంలో ఉన్నటువంటి విషయం ఇంతే. కానీ దీనికి ఇచ్చినటువంటి హెడ్లైన్ ఏంటో తెలుసా? Andhra Pradesh government does a U turn on Vizag steel plant privatisation. Steel plant ప్రైవేటీకరణ విషయంలో ఏపీ ప్రభుత్వం you turn తీసుకున్నది అని. ఈ కథనంలో ఏపీ ప్రభుత్వం you turn తీసుకున్నది అని చెప్పి ఎక్కడా రాయలేదు. మాట్లాడినటువంటి పల్లా శ్రీనివాసరావు గారు ఏపీ ప్రభుత్వంలో లేడు ఎటువంటి పదవిలో కూడా. ఆయన పార్టీ నాయకుడు. ఆయన కూడా ప్రైవేటీకరణకి మేము అనుకూలం అని చెప్పి ఎక్కడా చెప్పలేదు. ఇక ఏపీ ప్రభుత్వం అధికారికంగా ఈ అంశం మీద మాట్లాడినట్టుగా ఎక్కడా లేదు. అయినా అటువంటి హెడ్లైన్ పెట్టారంటే వైసీపీకి ఆయుధం ఇవ్వటానికి, tdp ని డిఫెన్స్లోకి నెట్టడానికి అని అనుకోవాలి. మీరు విశాఖ ప్లాంట్ని ప్రైవేటీకరించుకోండి, మాకు అభ్యంతరం లేదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పెద్దలకు చెప్పినట్టుగా తెలిసింది అని డీసీలో ఒక మాట వదిలారు. దీనికి ఏ ఆధారం లేదు కాబట్టి ఈ మాట డీసీ వాళ్ళ కామెంటే కానీ అది ఫ్యాక్ట్ కాదు. ఇక అసలు విషయం ఏంటంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి అడ్డుపడినట్టు, ఇప్పుడేమో tdp ప్రభుత్వం ఇందుకు ఒప్పుకున్నట్టు ఒక పిక్చర్ ఇవ్వడానికి ప్రాపగాండా ప్రయత్నం జరుగుతోంది. నిజానికి విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజ్ చేయాలని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎప్పుడో విధానపరమైన నిర్ణయం తీసుకుంది. ఇది కొత్త విషయం కానే కాదు. దీనికి ఉద్యోగుల నుంచి, స్థానికంగా ఏపీ ప్రజల నుంచి వ్యతిరేకత ఉన్నప్పటికీ బీజేపీ ప్రభుత్వం మాత్రం ఆగలేదు గతంలో ఎప్పుడు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రైవేటీకరణ జరగకుండా ఆపటానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇనిషియేటివ్ తీసుకున్నది అని చెప్పడానికి ఎటువంటి దాఖలా లేదు. ప్రైవేటీకరణ ప్రక్రియ ఇంతవరకు పూర్తి కాకపోవడానికి వేరే కారణాలు ఉన్నాయి కానీ రాష్ట్ర ప్రభుత్వం అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం యొక్క అభ్యంతరాలు కానీ వాళ్ళు అడ్డుకోవటాలు కానీ కాదు. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడైనా ఇప్పుడైనా రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో చేయగలిగింది చాలా తక్కువ. ఇప్పుడు tdp ఎన్డీఏలో భాగస్వామి కాబట్టి ఒత్తిడి తీసుకురావచ్చు కదా అనే ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే సెంట్రల్లో తనకున్న కొద్దిపాటి పొలిటికల్ క్యాపిటల్ని tdp ఈ ఒక్క అంశం మీదనే పెట్టగలదా అనేది. రెండోది, అలా చేసినా కూడా బీజేపీ తలుచుకుంటే tdp ఈ ప్రక్రియని ఆపగలదా అనేది. అయితే దీన్ని అవకాశంగా తీసుకొని వైసీపీ రాజకీయ లబ్ధి పొందటానికి ప్రయత్నిస్తుంది అనే విషయంలో ఎటువంటి సందేహం లేదు. ఆ మేరకి ఆల్రెడీ వైసీపీ ప్రచార యుద్ధం మొదలుపెట్టింది. వాళ్ళు తాజాగా చేసిన ట్వీట్ చూడండి. చంద్రబాబు వక్రబుద్ధిని బయటపెట్టిన మీడియాపై జై tdp దౌర్జన్యం. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై ఎన్సీబీఎన్ యూటర్న్ తీసుకొని గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడని రాసిన డెక్కన్ క్రానికల్. నిజాలు రాసిన ఆ పత్రిక ఆఫీసుపై విశాఖపట్నంలో tdp నేతల దాడి అని ట్వీట్ చేసింది వైసీపీ. ఇందులో ఆశ్చర్యమేమీ లేదు. ఒక రాజకీయ పార్టీగా వచ్చిన అవకాశాన్ని వైసీపీ మాత్రం ఎందుకు వదులుకుంటుంది? ఇక్కడ మిగిలిన అంశం ఏంటంటే tdp ఇప్పుడు ఈ చిక్కుముడిని ఎలా విప్పగలదు? విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిర్ణయం అమలు కాకుండా మరికొంతకాలం ఆపగలగడం ఒకటి, అసలు ప్రైవేటీకరణ జరగకుండా పరిష్కారాన్ని కనుగొనడం మరొకటి. నారా లోకేష్ ఈ విషయం మీద ఇప్పటికే ఒక సుదీర్ఘమైన వివరణ ఇచ్చాడు ట్విట్టర్లో. డీసీ ప్రచురించిన కథనం కట్టుకథ అని, వైసీపీ ప్రోద్బలంతోనే ఈ కథ అల్లారు అని ఖండించాడు. పల్లా శ్రీనివాసరావు గారు చెప్పింది ఒకటైతే డీసీ రాసింది మరొకటి అని చెప్పి డీసీ వారు ప్రచురించినటువంటి పాత కొత్త కథనాలను కూడా ఆయన తన ట్వీట్లో కోట్ చేశాడు.